హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మోతిచూర్ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా శనగపిండి రెండు గ్లాసులు ఒక గిన్నెలో వేసుకోండి. అలాగే చక్కెర ఒక గ్లాసు వేరే గిన్నెలో వేసుకొని పెట్టుకోండి. ఈ గ్లాసు చక్కెర కోసం గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. నేనైతే చాలా కష్టమేమో అనుకున్నాను, ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఈ పద్ధతిలో చేయండి. కాకపోతే మనకి కరెక్ట్ కొలతలు తెలియాలండి. శనగపిండి అయితే ఈ విధంగా నేను చూపించే విధంగా కలిపేసేసుకోవాలి. ఒకటేసారి నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు, మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే సాల్ట్ కూడా కొంచెం లైట్గా వేసుకోండి. సోడా ఉప్పు అయితే అసలు వేయొద్దండి, ఎందుకంటే ఆయిల్ బాగా పీలుస్తుంది కాబట్టి వేసుకోవద్దు. పిండి అయితే నేను వీడియోలో చూపించే విధంగా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఉండాలి. ఈ కళాయిలో ముందే ఆయిల్ పెట్టేసేసుకున్నాను. ఇలా గంటితో పోసుకుంటున్నాను. మీ ఇంట్లో చిన్న రంధ్రాలు ఉన్న గంటి ఉంటే వాటితోనే వేసుకోండి. బూందీ గంటిలాగా ఉంటే వద్దండి, ఎందుకంటే పెద్దగా వస్తుంది, అప్పుడు ఆ బూందీ లడ్డు అయిపోతుంది. నేను ఈ విధంగా వేసుకొని తర్వాత మిక్సీలో వేసుకొని చూపిస్తానండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బూందీలాగా వేగితే అది బూందీ లడ్డు అయిపోతుంది. మోతిచూర్ లడ్డులాగా రావాలంటే కొంచెం తక్కువసేపే కాలనివ్వాలి. ఇవి మొత్తం వేగిపోయాయి కాబట్టి తీసేసుకుంటున్నాను. ఇవి మొత్తం తీ తీసుకున్న తర్వాత ఉన్న పిండి కూడా మళ్ళీ ఒకసారి వేసేసుకుంటున్నానండి. మళ్ళీ ఒకసారి ఇలా వేసుకొని అవి కూడా వేగనివ్వాలి. ఇవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసేసుకొని కొంచెంసేపు ఆరనివ్వండి అవి. ఈలోపు చక్కెర మనం పాకానికి పెట్టేసేసుకుందాము. మనం గులాబ్ జాములకైతే ఎలా పాకం పట్టుకుంటామో అలాగే పట్టుకోండి. మరీ ఎక్కువ పట్టుకుంటే లడ్లు గట్టిగా అయిపోతాయి. మోతిచూర్ లడ్లు సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. బెల్లం పంచదార పాకము మనం కరిగించేలోపు ఇవి ముక్కలు చేసేసుకొని ఇలా మిక్సీలో వేసేసుకుందాము. చల్లారిన తర్వాత ఇలా ముక్కలు చేసి వేసుకోండి. వేడి మీద అయితే ముద్దలాగా వస్తుంది.
మొత్తం వేసేసుకున్నాను నేను ఒకటేసారి. ఇప్పుడు చూడండి, చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా చిన్న పూసలాగా వచ్చింది. పంచదార పాకం కూడా చాలా వరకు ఉడికిపోయి ఉంటుందండి. ఒకసారి చూద్దాము. ఫుడ్ కలర్ కొంచెం వేసేసుకోవాలి ఇందులోనే. దీంట్లోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇలాచి పౌడర్ వేసుకున్నాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసేసుకుందామండి. వేరే గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని, నేనైతే జీడిపప్పు లేదని బాదం పప్పులు వేసుకుంటున్నాను. ఈ బాదం పప్పులు కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం లడ్డులు చేసేటానికి కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నేను ఈ బాదం పప్పు వేపిన నెయ్యినే వేసేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మనం పంచదార పాకంలో ఇవి పోసేసుకోవాలండి. పోసిన తర్వాత ఒక పది నిమిషాలు అలాగే వదిలేసేయండి, ఎందుకంటే మొత్తం పీల్చేసుకోవాలి కాబట్టి. నేను మళ్ళీ పది నిమిషాల తర్వాత కలిపి చూపిస్తున్నాను. ఇంకా మొత్తం గట్టిగా అయిపోయిందండి. ఇప్పుడైతే ఉండలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పాకానికి మంచిగా పీల్చుకుంది. ఇదిగోండి, చాలా బాగా వచ్చాయి ఉండ కూడా. ఇలాగే మిగతావి కూడా చేసుకోవాలి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. స్వీట్ షాప్లోనే కాదు, మనం ఇంట్లో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి నాకైతే. మొత్తం మీద మోతిచూర్ లడ్డు చేసేసానండి నేనైతే. మరి మీరు ట్రై చేయండి.
ఇవి కొంచెం ఫ్యాన్ గాలికి ఒక పది నిమిషాలు పెట్టుకుంటే మొత్తం చల్లారిపోయిన తర్వాత చాలా బాగా వస్తాయండి. చూడండి, ఒకటి తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా వచ్చింది. మోతిచూర్ లడ్డు రెడీ అయిందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.